హాయ్ అందరికీ, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సమ్మర్ స్టార్ట్ అయిందంటే వడియాలు చేసుకోవాల్సిందే. ఈరోజైతే నేను ఎవరైనా చేసుకోగలిగే రవ్వ వడియాలను పెడుతున్నాను పక్కా కొలతలతో. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వనైతే తీసుకుంటున్నాను. ఇది ఉప్మా రవ్వ. ఈ రవ్వని నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఒక్క గ్లాస్ రవ్వకి మనం ఇక్కడ ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. ఈ గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసుల వాటర్ తీసుకొని అందులో కొద్దిగా జీలకర్రని అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని వేయాలి. పచ్చిమిర్చి అయితే నేను ఒక ఫైవ్ తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునే ముందు టేస్ట్ అయితే చూసుకోండి, ఉప్పిసం అవుతుంది. ఈ వాటర్ మసిలిన తర్వాత ఇందులో కొలిచి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, యాడ్ చేసుకొని దీన్ని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనిస్తే సరిపోతుంది, మరీ గట్టిగా అవసరం లేదు. ఇది గట్టిగా అయితే వడియాలు పెట్టుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఉడికితే చాలు. ఈ కన్సిస్టెన్సీలో వడియాలని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పోసుకోండి. ఎంత ఈజీ అంటే వంట రాని వాళ్ళు కూడా ఈ వడియాలని చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. నేనైతే ఎర్రటి ఎండలో పెట్టానండి. ఇది ఒక ఈవినింగ్ వరకు ఇలా అయితే అయిపోతుంది. మనం వెనకాల బట్టకి కొన్ని వాటర్ నానుపుకొని తర్వాత ముంగటికి తీసి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గుంజేయండి. ఈజీగా వచ్చేస్తుంది వడియాలు. ఈ వడియాలని మనం ఒకటి రెండు రోజులు ఎండలో పెట్టుకోవాలి. అప్పుడే మెత్తగా కాకుండా వన్ ఇయర్ వరకు ఖరాబ్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. వన్ ఇయర్ వరకు నిల్వగా ఉండే ఈ రవ్వ వడియాలని మీరందరూ కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. అలాగే నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.